హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో నిన్న అనగా జనవరి 3వ తేదీన మనకు మహిళా అభ్యర్థులకు మొదటి రోజు, ఓకేనా, మహిళా అభ్యర్థులకు మొదటి రోజు ఈవెంట్స్ అయితే జరిగాయి. మరి ఇంతకుముందు గత 3 రోజులైతే పురుష అభ్యర్థులకైతే జరగడం జరిగింది. మరి పురుష అభ్యర్థులతో పోల్చుకుంటే మహిళా అభ్యర్థుల్లో చాలా తక్కువ మంది హాజరు మరియు చాలా అంటే చాలా తక్కువ మంది క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. ఏది మెయిన్స్కు అర్హత సాధించడం జరుగుతుంది. ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం 13 జిల్లాల ఒక అప్డేట్ అనేది ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ విశాఖపట్నం అండి. విశాఖపట్నం జిల్లాలో మనం చూసినట్లయితే మనకు ఇక్కడ 718 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 278 మంది మాత్రమే హాజరవ్వడం జరిగింది. మరి వీరిలో ఎంతమంది క్వాలిఫై అనేది మనకు ఇక్కడ ఇవ్వలేదండి. ఓకేనా, ఈ యొక్క పాయింట్ అనేది అర్థం చేసుకోండి. 278 మంది, ఏది 718కి 278 మంది అంటే సుమారు చూసినట్లయితే మనకి ఇక్కడ క్వాలిఫై పర్సెంట్ కూడా ఒక 130, 140 అలానే ఉంటుంది. మిగతా జిల్లాలు కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, నెక్స్ట్ చూసినట్లయితే విజయనగరం అండి. ఓకేనా, విజయనగరం జిల్లా కూడా సేమ్ యాజ్ టీజ్గా మనకు ఇంతమంది అభ్యర్థులు ఏంటంటే 550 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 314 మంది మాత్రమే హాజరయ్యారు. అంటే ఇక్కడ కూడా క్వాలిఫై పర్సెంట్ అయితే మనకి ఇవ్వలేదు మిత్రులారా. ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ డిస్టిక్ చూసినట్లయితే అనంతపురం అండి. ఓకేనా, అనంతపురం జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ కేవలం ఏంటంటే ఎంతమంది హాజరు ఇవ్వలేదు, క్వాలిఫై పర్సెంట్ కూడా ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఆల్రెడీ మనకు ఒక మహిళా కానిస్టేబుల్ అభ్యర్థులకు ఈవెంట్స్ నిర్వహణ అని అంటూ మనకైతే ఈ యొక్క చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా, అదేవిధంగా మనం నాలుగో రోజు చిత్తూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే, అంటే నాలుగో రోజు అంటే వరుస క్రమంలో నాలుగో రోజు మహిళా అభ్యర్థులకు మొదటి రోజు అని అర్థం. ఓకేనా, క్లియర్ కదా. ఇప్పుడు చూసినట్లయితే టోటల్గా 81 మంది మహిళలు ఎంపిక అంటే రాత పరీక్షకు అర్హత సాధించారు. ఎంతమంది అభ్యర్థులు గాను 495 మంది చిత్తూరు జిల్లా. ఓకేనండి, 495 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా మహిళా అభ్యర్థులు వీరిలో 283 మంది మాత్రమే హాజరయ్యారు. 283 మందికి ఈ యొక్క ఈవెంట్స్ అనేవి నిర్వహిస్తే 81 మంది మాత్రం అర్హత సాధించారు. చాలా చాలా మోస్ట్ పాయింట్, ఎంత ఘోరంగా తగ్గారో ఒకసారి మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మహిళా అభ్యర్థులు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారికి ఖచ్చితంగా ఈసారి చాలా చాలా తక్కువ మార్కులు సరే ఎంత పేపర్ ఏ విధంగా ఇచ్చినా కూడా చాలా ఈజీగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచి ఈవెంట్స్ అయిపోయిన వెంటనే మీరు మెయిన్స్కు ఎగ్జామ్కు ఫోకస్ అనేది పెట్టాలి. ఓకేనా మిత్రులారా, ఇంకా చూసినట్లయితే 495 మందికి 283 మంది హాజరైతే 81 మంది క్వాలిఫై అంటే అర్హత సాధించారు మెయిన్స్ రాత పరీక్షకు. మరి చూసినట్లయితే 283 అంటే 200 1 మంది, 202 మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది, అర్హత సాధించలేదు. ఓకేనా, క్లియర్ కదా. ఇంకా ఇక్కడ 3 ఈవెంట్స్లో అక్కడ ఓన్లీ సివిల్కే కాబట్టి ఎలిజిబుల్, వాళ్ళు ఏదైనా ఒక 1600 మీటర్ ఖచ్చితంగా అయిపోవాలి. అదేవిధంగా లాంగ్ జంప్లో ఏదైనా 100 మీటర్లు ఏదైనా ఒకటి క్వాలిఫై అయినా సరిపోతుంది. బట్ వాళ్ళు ఎక్కువ మనకి ఎక్కడ డిస్క్వాలిఫై అవుతున్నారంటే 100లో డిస్క్వాలిఫై అవుతున్నట్టు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా 1600 కూడా మనకు క్వాలిఫై అవుతున్నట్టు ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. లాంగ్ జంప్ ఏంటంటే తక్కువే ఉంటుంది కాబట్టి దూకే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఓకేనా, ఈ విధంగా అయితే ఉంది మిత్రులారా. ఓకేనా, చూసినట్లయితే అది చిత్తూరు జిల్లా. ఇప్పుడు చూసినట్లయితే కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా కూడా దాదాపు చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. 739 మంది మహిళా అభ్యర్థులు గాను 301 మంది, 301 ఆ మంది హాజరవ్వడం జరిగింది. మరి వీళ్ళందరికీ 1600 అదేవిధంగా 100 మీటర్లు లాంగ్ జంప్ నిర్వహించగా రాత పరీక్షకు 148 మంది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, క్లియర్గా 301 ఆడ 148 మంది ఎక్కడ చాలా చాలా తగ్గింది చూసారా. సగానికి సగం మంది ఇక్కడ 50% హాజరైన అభ్యర్థులు 50% క్వాలిఫై అయినారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే మరొక విషయం ఇక్కడ చిన్న గమనిక అనేది ఇవ్వడం జరిగింది. సంక్రాంతి పండుగలు ఇతర సెలవుల నేపథ్యంలో ఈ నెల 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు పరీక్షల ప్రక్రియ నిర్వహించరు. 16వ తేదీ నుంచి తిరిగి దేహదారుడి పరీక్షల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది వచ్చేసి మనకు క్లియర్గా మనకు పాయింట్ అనేది అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, 16వ తేదీ నుంచి మళ్ళీ తిరిగి యథావిధిగా కొనసాగుతాయి అన్నమాట. ఓకేనా, ఇది వచ్చేసి కర్నూలు జిల్లాకు సంబంధించి 739 హాజరవ్వాల్సి ఉంటే 301 మంది హాజరయ్యారు. 148 మంది మనకి ఇక్కడ అర్హత సాధించడం జరిగింది. ఓకేనండి, నెక్స్ట్ చూసినట్లయితే కడప అండి. కడప చూసినట్లయితే 713 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 345 మంది హాజరయ్యారు. 345 మంది హాజరైతే 195 మంది మెయిన్స్ ఎగ్జామ్కు అర్హత సాధించడం జరిగింది. అంటే మనకి ఇక్కడ సుమారుగా ఒక 40%, ఓకేనా, 40% అయితే అభ్యర్థులు క్వాలిఫై అవ్వడము జరిగింది. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే టోటల్ 195 మంది. ఇది వచ్చేసి కడప జిల్లా నుండి. ఓకేనా, మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ యొక్క నెల్లూరు జిల్లాకు సంబంధించండి. టోటల్గా 417 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 191 మంది హాజరు కాలేదు అని క్లియర్గా మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే రిమైనింగ్ అభ్యర్థులు ఎంత అంటే సుమారు 220 మంది అభ్యర్థులు అయితే హాజరయ్యారు అని అప్డేట్ వచ్చింది. కానీ ఎంతమంది క్వాలిఫై అయ్యారనే అప్డేట్ అయితే మనకి ఇక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించి అప్డేట్ లేదు మిత్రులారా. ఓకేనా, అర్థం చేసుకోగలరు. అదేవిధంగా ప్రకాశం జిల్లా చూసినట్లయితే చూడండి, మనకు క్లియర్గా కనిపిస్తుంది. మరి టోటల్గా 455 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా, ఓకే, 455 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 194 మంది హాజరయ్యారు. ఓకేనా, క్లియర్గా మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. 194 మంది హాజరైతే అందులో క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమైందంటే 123 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది మెయిన్స్ ఎగ్జామ్కు. ఓకేనండి, క్లియర్ అర్థం చేసుకోవచ్చు. అంటే మనకి ఇక్కడ సుమారుగా మనకు చూసినట్లయితే ఒక 71 మంది, 70 మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. పర్లేదు, మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఈ యొక్క జిల్లాలో ఏంటంటే అభ్యర్థులు హాజరైన అభ్యర్థుల శాతంలో చూసుకున్నట్లయితే 123 అంటే కొంచెం ఎక్కువే. ఓకేనా? హాజరైన అభ్యర్థుల పరంగా చూసుకుంటే క్వాలిఫై అయిన అభ్యర్థుల శాతం అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే ఇది వచ్చేసి ప్రకాశం జిల్లానండి. ఒంగోలు అంటే ప్రకాశం జిల్లా. గుంటూరు జిల్లా చూసినట్లయితే ఇంకా చూడండి, టోటల్గా హాజరైన వాళ్ళు ఎంతమంది అండి? టోటల్గా 216 మంది అభ్యర్థులు యొక్క పరీక్షలకు హాజరవ్వగా, అదేవిధంగా అందులో హాజరైన 216 మందిలో 26 మందికి సంబంధ ధ్రువపత్రాలు లేకపోవడంతో వెనుదిరిగారు. అదేవిధంగా మిగతా అభ్యర్థులకు ఎత్తు కొలత, అదేవిధంగా బరువు, అదేవిధంగా 1600, 100 మీటర్లు లాంగ్ జంపు తదితర పోటీల్లో పాల్గొనగా 106 మంది అభ్యర్థులైతే అర్హత సాధించడం జరిగింది. అంటే సుమారుగా పర్లేదండి, 55% అయితే బాగానే 55, 58% అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏది 190 మంది అభ్యర్థులకు గాను పర్లేదు, 106 మంది అంటే ఎక్కడ గుంటూరు జిల్లానండి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే మనకు ఏలూరు అండి. ఏలూరు వచ్చేసి మనకు పశ్చిమ గోదావరి జిల్లా కిందకి వస్తుంది. ఓకేనా? ఏలూరు వచ్చేసి 490 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 242 మంది మాత్రమే హాజరయ్యారు. మరి 242 మందికి ఈవెంట్స్ నిర్వహించగా 102 మంది అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఇక్కడ క్వాలిఫై అవడం జరిగింది. మరి టోటల్గా చూసుకుంటే మనకు ఇక్కడ 140 మంది అభ్యర్థులు, 140 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అవడం జరిగింది. క్లియర్గా ఇక్కడ హాజరైన వారిని పరంగా చూసుకుంటే క్వాలిఫై అర్హత సాధించిన అభ్యర్థుల పరంగా 102 మంది అంటే 140 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అవడం జరిగింది. ఓకేనా మిత్రులారా? ఇది వచ్చేసి ఏలూరు అంటే పశ్చిమ గోదావరి జిల్లా. ఓకే, క్లియర్ కదా? నెక్స్ట్ చూసినట్లయితే కాకినాడ. కాకినాడ అనగానే మనకు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా కిందికి వస్తుంది. టోటల్గా మరి 295 మంది అభ్యర్థులు పాల్గొనగా 180 మంది అర్హత సాధించారు. అంటే పర్లేదండి, మిగతా జిల్లాలతో పోల్చుకుంటే కొంచెం పర్లేదు, బాగానే క్వాలిఫై అయ్యారు. 108 మంది అర్హత సాధించారు అంటే పర్లేదు. ఇటుపక్క ఒక 20 మంది, అటుపక్క 95 అంటే సుమారుగా 117 మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి కాకినాడ జిల్లా అంటే మనకు తూర్పుగోదావరి కిందకి వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? మరి చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి మనకు ఎచ్చెర్ల శ్రీకాకుళం. ఓకేనండి, చూసినట్టయితే 113 మంది మహిళా అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మహిళా అభ్యర్థుల అర్హత రాత పరీక్షకండి మెయిన్స్ ఎగ్జామ్కు 118 మంది అభ్యర్థులు. ఎంతమందికి గాను 582 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 317 మంది మాత్రమే హాజరయ్యారు. వారిలో 118 మంది మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్కు అర్హత సాధించారు. అంటే తొలి 3 రోజుల్లో చూసుకుంటేనేమో పురుష అభ్యర్థులేమో అర్హత సాధించింది 611, ఇప్పుడేమో మహిళా అభ్యర్థులు 118. అంటే సుమారుగా ఈ విధంగా మనకు ఉందండి. ఈ యొక్క 4 రోజుల యొక్క జిల్లా అప్డేట్ అయితే మనకు ఈ విధంగా క్వాలిఫై పర్సెంట్ అయితే ఈ విధంగా ఉంది. టోటల్గా 118 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. 312 17 మందికి గాను 118, ఓకేనండి, 200 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. మనం క్లియర్గా ఇక్కడ అర్థం చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ 13 జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎక్కడా కూడా యూట్యూబ్ ఛానల్ ఎంత వెతికినా కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ దొరకదు. అంటే ఎవరి జిల్లాలో వాళ్ళు చూసుకుంటే తప్పక ఎక్కడా కూడా మనకు అంటే ఇక ఈ విధంగా 13 జిల్లాలకు సంబంధించి అప్డేట్ అనేది నాకు తెలిసి ఎక్కడ దొరకదు. కాబట్టి మీకోసం నేను చేస్తున్న ఈ యొక్క స్మాల్ ఏంటంటే చిన్న కృషి ఏంటంటే నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా friends, thank you, thank you so much.